ఇవో జనవరి ఛబ్ీస్ ఇరవై ఆరు నాడు చెప్తున్నా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా రాత్రి కల్లా రైతుల ఖాతాల వల్ల టింగు టింగు అని పడతాయండి పడ్డాయి అని ఏకమైనా పైసలు మండలానికి ఒక ఊర్లో పడ్డాయి ఇక వీళ్ళక కేసీఆర్ అసెంబ్లీకి రావాలి ఎందుకోసం రావాలి మీరేమైనా సక్కనైన పనులు చేస్తే మీరేమైనా తెలుగుదల పనులు చేస్తే మీరేమైనా నిజాయితీతో పనులు చేస్తే మీరేమైనా ప్రజలకు మందికి పనులు చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ గారి స్థాయిలో రావాల్సినప్పుడు వస్తారు అడుగుతారు కడుగుతారు అది కాదు విషయం మీరు అన్ని మోసమే ప్రతిదీ మోసమే సింగరేణి కార్మికులకు మోసమే రైతులకు మోసమే మన మహిళ ఇంత మంది మహిళలు ఉన్నారు ఏం చెప్పింది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం పద్దెనిమిది వేలు నిండిపోయాయి రెండు వేల ఐదు వందలు ఇస్తాం ఒక్క దగ్గర కూడా ఇవాళ ఒక్క ఊర్లో కూడా కనీసం సర్వే చేసిన పాపం లేదు మహిళ ఏమన్నా అంటే ఏమంటారు ఇవ మళ్ళా దరఖాస్తు పెట్టుకోండి ఇవ్వ మళ్ళా సర్వే చేస్తాం ఈసారి ఇంద్రమ్మ పేర్కొన్న సర్వే రేపు రాజీవ్ గాంధీ పేర్కొని సర్వే ఎల్లుండి సోనియా గాంధీ పేర్కొని సర్వే కానీ డబ్బులు మాత్రం రాదు ఇదే పరిస్థితి తప్పితే ఇంకోటి ఏం లేదు ఇవాళ అందుకనే మనం ఆలోచన చేసుకోవాలి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏంది దాన్ని ఎట్లా ఎండగట్టాలి తప్పకుండా మనం ఆలోచన చేయాలి పెద్దపల్లి జిల్లా నిజానికి ఇది తెలంగాణ నెట్ మీద నీటి కుండ లాంటిది ఇదే పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణను కోటి ఎకరాల మావాదాని వేసుకుందాం మనం రిపేర్ వచ్చింది కాబట్టి నీళ్ళీయం అని చెప్పి మొత్తం తెలంగాణ ఎండబెడుతున్నారు అంతకుముందు ఇక్కడ కాళేశ్వరంలో మేడిగడ్డలో మనం అన్నారంలో సింధిలలో నీటి మొత్తం సంవత్సరం పొడుగున నిలువ ఉంచేది దాంతో ఏమైంది మొత్తం పెద్దపల్లి జిల్లాలో నీటి మట్టం దొరిగి రైతుల మంచిగా పంటలు వేసుకొని అద్భుతంగా పెద్దపల్లిలో పంటలు పండించుకున్నారు కానీ ఇవాళ నోడిగడ్డ కావాలి అన్న పేర్కొని కనీసం నీటి నిలువ లేకపోతే శ్రీపాడు ఎల్లంపల్లిలో ఇవాళ ఓన్లీ అయిపోయింది నీటి మట్టం మరి యాసంగీల రైతులకు ఎంత గోపవుతుందో తాగడానికి ఎంత గోపవుతాయో నీళ్లకు పరిశ్రమల పరిస్థితి ఏందైతుందో ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్న శ్రీధర్ బాబు గారిని మీరు తక్షణమే మేడిగడ్డ ప్రాజెక్టు వాడచ్చు అని నిన్నవాత మొన్న నేను తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సదస్సు పెడితే యాభై మంది తెలంగాణ ఇంజనీర్లు వచ్చి చెప్పింది వాడుకోవచ్చు మొన్న పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వస్తే కూడా నిలబడ్డ మేడి గడ్డ ఏం ఇబ్బంది లేదు మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారండి కానీ వీళ్ళు మాత్రం రాజకీయాల కోసం నీళ్ళు ఇస్తలేరు నేను శ్రీధర్ బాబు గారు డిమాండ్ చేస్తా ఉన్నా మేడి గత లింక్ వన్ వాడండి ఎల్లంపల్లి వరకు నీళ్ళు ఇవ్వండి ఎల్లంపల్లి ఇవ్వాలని మీరు ఎట్లా చేస్తుందంటే కేవలం హైదరాబాద్ కు నీళ్ళు ఇవ్వాల పరిశ్రమలకు నీళ్ళు ఇవ్వాల రైతులకు మాత్రం ఇవ్వొద్దనే పరిస్థితి తెచ్చింది దాన్ని తప్పుడు ఉపయోగం చేయకండి మంచిగా ఉపయోగించండి ఏం చెప్పారు శ్రీధర్ బాబు గారు మన బుల్లెట్ ని పుట్టమోదాన్నం దాటుకునే ధైర్యం లేదా